నమస్కారం అండి, నేను కిసాన్ మాల్ ఎంప్లాయీని. నా పేరు మునుస్వామి. మనం ఇప్పుడు గోనెగండ్ల మండలంలో ఉన్నాము. మన రైతు రాజు జేకే సీడ్ వారి ఉల్లిగడ్డ విత్తనాలు వేసినాడు ఆయన పొలంలో.
రాజు.
ఇప్పుడు ఆయన పొలంలో ఉండి మనము ఆయన గురించి ఇది విత్తనం ఎలా ఉందనేది మనకు తెలుసుకుందాం. ఇది ఎక్కడ తీసుకున్నారు? కిసాన్ మాల్లో తీసుకున్నారు.
అవును సార్, అవును సార్.
ఎంత పొలంలో పెట్టినారు?
ఎకరన్నర.
విత్తనం వచ్చేసి జేకే సీడ్ కదా.
అవును సార్.
ఇప్పుడు ఎన్ని రోజులు పైరు అయిందన్న?
2 నెలలే సార్, 2 నెలలు.
2 నెలలు అయింది. ఇప్పుడు పైరు ఇంతవరకు వచ్చేసి నీకు తెగులు కానీ అట్లాంటిది ఏమన్నా ఉందే?
ఏం లేదు సార్, బాగుంది, బాగా వచ్చింది.
బాగుంది. ఇప్పుడు గడ్డ సైజు ఎలా ఉంది?
ఇప్పుడు బాగుంది సార్, 2 నెలలు మాత్రం బాగా వచ్చింది.
సైజు బాగుంది. ఇంకా నీకు ఈ కాయ ఇది ఊరుతుంది కదా, గడ్డ ఊరుతుంది.
ఇంకా కుడతా సార్, ఇంకా 20 నాలుగు నెలలు ఉంది సార్.
ఇంకా ఊరే టైం అయితే ఉంది ఇంకా ఇది. ఇప్పటికైతే మంచి బాగా దిగుబడిలో బాగుంది విత్తనం అయితే.
బాగుంది సార్, బాగుంది. అవును సార్.
నీకు అందాజుగా ఇది ఎంత రావచ్చు అనుకుంటున్నావు? ఎన్ని క్వింటాల వరకు?
ఇదన్నీ 50.
50 క్వింటాలు అంటే మంచి పంట వస్తుందని మీరు మీకైతే విత్తనం వచ్చేసి సంతోషమే కదా.
మంచి బాగా వస్తుంది. బాగున్నది సార్, మాకు బాగున్నది, బాగుంది.
మీ వరకు మంచి సంతోషాన్ని అయితే ఇచ్చింది.
అవును సార్, బాగుంది, బాగుంది సార్.
దిగుబడి కూడా బాగా వస్తుంది అంటున్నారు.